నమస్కారం, wish you all happy new year.
Thank you madam. Thank you madam, మీకు కూడా.
Can I wear
Yes, you can come. Welcome to Devi Pavitra, madam.
Thank you sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Thank you అండి. నేనే welcome to Devi Pavitra. Happy new year. Happy new year.
Sir, ఒక్కసారి హోల్డ్ చేయండి బొకే, ఒక ఫోటో తీసుకుందాం. ఇది చూడండి సార్, మేడం.
అన్ని కెమెరాలు చూడండి మేడం. అన్నీ.
నమస్తే. All occasions, one location.
One location. Great, yeah. <laughs> Simple.
Trivikram garu.
Madam, ready madam.
Yes, ma'am.
Okay, so Devi Pavitra bridal collection
Sir, కొద్ది ముందుకు రండి సార్, మీరు కొద్ది ముందుకు.
For all occasions, one location. ఇది మనం ఓపెన్ చేస్తున్నాం.
ఒక్కసారి చూడండి మేడం, మేడం.
అన్ని
Hearty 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 congratulation.
కెమెరాలో ఫోటో.
ఇంట్లో పెళ్ళున్నట్టయితే తప్పకుండా ఇక్కడికి వచ్చేసేయండి, Devi Pavitra for the bridal collections.
చప్పట్లు.
చప్పట్లు, చప్పట్లు.
Come.
This is a very unique design, which was designed by one of the architect, famous architect. This is a boutique space, ma'am.
Okay.
So not multiple things would be displayed. Everything would be displayed on the table based on the customer requirements. So these four mannequins talks about four.
Okay. And ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంది. ఆ రోజంతా ఎక్కువసేపు కూర్చోవాలి, నించోవాలి, వచ్చిన వాళ్ళందరినీ నవ్వుతూ బాగున్నారా, తినేసారండి? వచ్చారా ఇలా అంటూనే ఉండాలి కాబట్టి కొంచెం లైట్ వెయిట్ ఉంటేనే బెటర్. కనిపించడానికి గ్రాండ్ గా ఉండాలి, జేబుల మీద లైట్ గా ఉండాలి. అవును, టెంపుల్ గోపురం. I think దేవి పవిత్ర స్పెషాలిటీనే ఇదే అనుకుంటాను.
అన్న, ఇంతమంది ఎందుకు వచ్చారు అన్న అసలు? పూర్ణ, ఇంతమంది ఎందుకు వచ్చారు?
ఇలా మొత్తం డిజైన్స్ చాలా డీటెయిల్డ్ కార్వింగ్స్
అన్ని గిన్ని కెమెరాలు ఉన్నాయి అసలు. అదేదో వాళ్ళనే తీసుకుని పంపిస్తే అయిపోతుంది.
కనిపిస్తుంది. అండ్ అలాగే జడ, వాలు జడ, నెమలి, నెమలేనా?
ఏడిపోయినాయి పెద్ద పని మనం నమ్మ తప్పదు.
ఈ పోజ్ ఇవ్వండి మేడం.
ఏ పోజ్ ఇవ్వాలి? నెమలి. ఓకే, జడ బిట్టు
అన్న, మీరు కొంచెం కెమెరాలో మేడం.
ఎగ్జాక్ట్లీ అది కనిపిస్తుందండి. ఓ, నల్ల పూసల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకేం కావాలి మా స్టార్ మహిళలకి? ఇవే కదా
It's a deep It's a purely Devi Pavitra special
star మహిళ. special design. అయితే కంపల్సరీగా నేను ఒక దేవి పవిత్ర తీసుకోవాల్సిందేగా.
As long as there is a design for the woman, Shops will be one
భూమి ఉన్నంత వరకు ఆడవాళ్ళకి బంగారం మీద మమకారం చాలు.
ఒకసారి అన్ని కట్ చేసి మీడియా ఒకసారి లోపలికి రండి. మేడం కట్ చేయడం కావాలి.
స్టార్ట్ అవుద్దండి. సో ఎంగేజ్మెంట్
లేదు, పెళ్ళంటే ఫస్ట్ తొలి చూపుతో స్టార్ట్ అవుతుంది.
పెళ్లి ఎస్ అక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మన జర్నీ ఉంటుంది.
ఓకే, దాని తర్వాత ఇంట్లో ఒప్పుకున్న తర్వాత engagement first connect.
Yeah. As you rightly mentioned, first connect, bride and the bridegroom.
Yes yes,
So we also have a very simple design for the first connect.
okay
So then followed by the major event which Jagadish was talking about, the engagement.
okay.
Jagadish.
So ఇది ఎంగేజ్మెంట్ కోసం మీరు చూస్తున్నట్టయితే కంప్లీట్ గా ఇలా సెట్ చేసి పెట్టేశారు.
ఎస్
ఇలాగే కావాలంటే ఇంకా డిఫరెంట్ ఆప్షన్. 10 రోజులు పెళ్లి ఉండి అది ఒక రోజుకి వచ్చింది, మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం, మనమే వెనక్కి వెళ్తున్నాం.
అవును, 7 రోజుల పెళ్ళి బ్యాక్ టు బేసిక్స్ అంటాను.
ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అంతే.
70,000 అయింది మేడం.
ఇది total kundans. Okay, total
ఒకసారి అన్ని కట్ చేసి మీడియా ఒకసారి లోపలికి రండి. మేడం కట్ చేయడం కావాలి.
happy new year 2024 everybody. Happy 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 new year, happy new year. Thank you అండి, thank you. So ఈ న్యూ ఇయర్ ఆడవాళ్ళకి ఎవరికైనా సరే బంగారంతో స్టార్ట్ చేయడం కన్నా ఇంకా ఏం బాగుంటుంది చెప్పండి. సో నాకు భగవంతుడు ఆ అదృష్టాన్ని ఇచ్చాడు, కాదు కాదు, సుధాకర్ గారు, జగదీష్ గారు, ప్రసాద్ గారు ఇచ్చారని చెప్పాలి. దేవి పవిత్ర జ్యువెలరీ స్టోర్కి నేను రావటం జరిగింది. అండ్ ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ అనేటువంటి ఈ కొత్త కాన్సెప్ట్ని లాంచ్ చేశాము. I'm very very happy and proud to be a part of this kind of collection. First of its kind హైదరాబాద్లో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. జనరలీ ఏమవుతుందంటే ఇంట్లో ఒక పెళ్లి జరిగినప్పుడు అందులో డిఫరెంట్ అకేషన్స్ ఉంటాయి. అంటే హల్దీ ఉంటుంది, మ్యారేజ్ ఉంటుంది, సంగీత్ ఉంటుంది, అలాగే రిసెప్షన్ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెట్ కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. దానికోసం డిఫరెంట్ డిఫరెంట్గా వెతుకుతూ ఉంటారు. అలా కాకుండా అంతా ఒకటే దగ్గర పెట్టేశారు ఈ బ్రైడల్ కలెక్షన్లో. So all occasions one location. ఇది దేవి పవిత్రకి మీరు వచ్చేసారు అంటే ఆల్రెడీ మీరు నా వెనకాల చూసినట్టయితే ఇక్కడ ఆల్రెడీ సెట్ చేసి పెట్టారు. ఇలాగే మీకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సెట్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఏంటంటే marriage is a very very important occasion అందరి లైఫ్లోనూ. దీనికోసమనే ఈ బ్రైడల్ కలెక్షన్ని మీరు ఎక్కువ టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండా ఒకసారికి ఇక్కడికి వస్తే ఆ అన్ని అకేషన్స్కి ఒకటేసారి సెట్ చేసి ఇచ్చేస్తారు. దేవి పవిత్ర స్టోర్ ఆల్రెడీ విజయవాడలో చాలా ఫేమస్, చాలా సంవత్సరాల నుంచి. ఈ మధ్యకాలంలోనే కాజల్ అగర్వాల్ గారి చేతుల మీదుగా ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది హైదరాబాద్లో. త్వరలోనే సెకండ్ స్టోర్ని కూడా జూబ్లీ హిల్స్లో లాంచ్ చేయబోతున్నారని ప్రసాద్ గారు ఇందాకే చెప్పారు. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు.
Thank you. Thank you.
And మా ఆడవాళ్ళందరి తరపు నుంచి మీకు స్పెషల్ thanks చెప్తున్నాము. ఎందుకంటే నాకు బాగా గుర్తు, మా మ్యారేజ్కి ఇలాగే తిరిగాం మేము, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరిగాము.
Oh.
కానీ ఇలా గనక ఉండుంటే చాలా టైం సేవ్ అవుతుంది. Because మ్యారేజ్లో ఉండే ఆ లాస్ట్ 10-15 డేస్ పిలుపులకే ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి అండ్ ఎవ్రీబడి సో బిజీ. అందుకని మీరు చాలా ఎక్కువగా టైం సేవ్ చేసేటువంటి చాలా మంచి హెల్ప్ చేశారు. దానికి తోడుగానే నేను వేసుకున్నటువంటి ఈ జ్యువెలరీ మీరు చూసినట్టయితే సో బ్యూటిఫుల్లీ క్రాఫ్టెడ్ అండి. ఆల్మోస్ట్ నాకేంటో మెడలో గుడి కట్టేసినట్టుగా ఉంది, అంత అందంగా చేశారు. చాలా బాగుంది. వీళ్ళ స్పెషాలిటీనే ఇది. ఏదైతే మీ డిజైన్ పేపర్ మీద ఉంటుందో ఎగ్జాక్ట్లీ అంతే డీటెయిలింగ్తో అది మన మెడలోకో లేకపోతే చెవుల్లోకో వచ్చేస్తాయి. అంత బ్యూటిఫుల్ డిజైనింగ్ వర్క్ చేస్తున్నారు. సో కంగ్రాచులేషన్స్ అండి మీకు.
Thank you. Thank
ఇట్లా డ్రెస్ లేకుండా బైక్ మీద వెళ్ళడం, తర్వాత మీ అబ్బాయే చేశాడు, ఎలా అనిపిస్తుంది?
ఓహో. ఓ,
పుత్రోత్సవం.
చాలా చాలా వాడి ఇంటెన్సిటీకి, యాక్టింగ్కి నేను ఫ్యాన్ అయిపోయానండి. ఎందుకంటే చాలా కష్టమైనటువంటి విషయం దాన్ని సస్టైన్ చేయడం అనేది. వాళ్ళ నాన్న చాలా మంచి యాక్టర్ అని మనందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే రాజీవ్కి నాకు డిఫరెంట్గా, భిన్నంగా, యునిక్గా తనదైన ఒక స్టైల్లోకి వచ్చాడు with bubble gum. So I'm very very happy for thank you.
Thank you, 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 thank you.
మనమే కుటుంబ సమేతంగా చూడొచ్చు అన్నది ఇలా Only.
అమ్మా, నేను చేస్తున్నానా? నేను చేయట్లేదు, వాడే చేసుకుంటున్నాడు ఇంకా.